నమస్తే, welcome to 3T TV news. Mahabubnagar జిల్లా మిడ్జిల్ మండల కేంద్రంలోని బీసీ నాయకులు కచనపల్లి చెన్నయ్యపల్లి శ్రీనివాసులు కానుగుల శ్రీనుతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన అఖిల భారత దోబీ సంఘ్ జాతీయ కన్వీనర్ నడిమింటి శ్రీనివాస్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల్లో మహబూబ్ నగర్ స్థానాన్ని బీసీలకు కేటాయించాలని అన్ని రాజకీయ పార్టీలను డిమాండ్ చేస్తున్నామని అన్నారు. అన్ని రాజకీయ పార్టీలు బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకోవడమే తప్ప బీసీలకు ఎలాంటి రాజకీయ లబ్ధి చేకూర్చడం లేదని ఆరోపించారు. 2024 పార్లమెంటు ఎన్నికల్లో మహబూబ్ నగర్ స్థానాన్ని బీసీలకు కేటాయించాలని అన్ని రాజకీయ పార్టీలు డిమాండ్ చేశారు. భారతదేశంలో పార్లమెంటు ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు 13 సార్లు ఎన్నికలు రావడం జరిగిందని, కేవలం 3 సార్లు మాత్రమే బీసీలకు ఇవ్వడం జరిగింది. దేశ జనాభాలో, రాష్ట్ర జనాభాలో అత్యధిక శాతం ఉన్న బీసీలు చట్టసభల్లో మటుకు మాకు రిజర్వేషన్లు లేకపోవడం రాజకీయ పార్టీలు దాని అమలు అలుసుగా వాడుకొని బీసీలను అణిచివేసే ప్రయత్నం చేస్తున్నాయని అన్నారు. అందుకని బీసీలు ఏకమై మహబూబ్ నగర్ పార్లమెంటు బీసీలకు కేటాయించే విధంగా పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానాన్ని బీసీలకు కేటాయించకుంటే బీసీలను అందరినీ ఏకం చేసి రాజకీయ పార్టీల భరతం పడతామని అన్నారు.
ఈరోజు మహబూబ్నగర్ పార్లమెంటు స్థానాన్ని బీసీలకు కేటాయించాల్సిందిగా కోరుతూ నేషనల్ దోబి మహాసంఘ జాతీయ కన్వీనర్గా నేను నడిమింటి శ్రీనివాస్, అదేవిధంగా నా పక్కన చెన్నయ్య గారు, రాజేష్ శ్రీను గారు ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. మా ప్రధాన ఉద్దేశం ఒకటే, పార్లమెంటు వ్యవస్థ భారతదేశం ఏర్పడిన తర్వాత ఇప్పటికి 13 సార్లు ఎన్నికలు జరిగితే కేవలం 3 సార్లే బీసీలకు ఇవ్వడం జరిగింది. బీసీలలో దేశంలో రాష్ట్రంలో కూడా జనాభా శాతంలో నిష్పత్తి శాతంలో బీసీలు అనేక మంది ఉన్నాం, అధికంగా ఉన్నాం, 50% దాటిపోయి ఉన్నాం బీసీలు ఇప్పటికే. కానీ రాజకీయ పార్టీలు రాజకీయాల్లో మీకు ఎలాంటి స్వేచ్ఛ లేదని చెప్పుకుంటూ సూచించే పనిగా చేసుకుంటూ బీసీలకు ఎక్కడ కూడా అవకాశం లేకుండా అణిగివేసే ప్రయత్నం చేస్తాం అన్ని రాజకీయ పార్టీలు, ఒక పార్టీ అని కాదు ఇక్కడ. అందుకే మేము అడుగుతున్నాం, మహబూబ్నగర్ పార్లమెంటు స్థానాన్ని ఈసారి ఖచ్చితంగా బీసీలకు అన్ని రాజకీయ పార్టీలు కేటాయించాల్సి కోరుతా ఉన్నాం. కేటాయించిన పక్షంలో మా పోరాటం ఉధృతం చేస్తాం. పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా కూడా ముందుకు నడిపే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు బీసీలో ఓటు బ్యాంకు వాడుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. అందుకే ఒకే లక్ష్యాన్ని ఎంచుకున్నాం, అన్ని వర్గాలను కూడదీస్తాం. బీసీ కులాలు 156 కులాలున్నాయి, కలిసి వచ్చే కులాలను కూడా కలుపుకొని ముందుకు కదులుతూ మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానాన్ని గట్టిగా ఈసారి ఫైట్ చేస్తాం. మా ప్రయత్నం ఎంతవరకు చేస్తామంటే బీసీ వ్యక్తిని పార్లమెంటుకు పంపేంత వరకు మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. ఎన్ని సంవత్సరాలు ఓపిక పట్టాం, ప్రభుత్వాలు పాలకులు నిర్ణయం తీసుకుంటున్నాం కాబట్టి ఇప్పటి వరకు చట్టసభలో మాకు రాజకీయ వాటా లేదు. అందుకే మేమెంతమంది మాకంత వాటా ఆడుతున్నాం, కానీ మాకు చట్టసభలో రాజకీయ వాటా లేనందుకు బీసీలు నగదక్కే కార్యక్రమం చేసుకుంటూ ఏదో రాజకీయ పార్టీలు దయదలిస్తే అక్కడ బీసీలు కొంతమంది నిలబడుతున్నారు తప్ప బీసీలకు రాజకీయ కంప్లీట్ చట్టసభలో వాటా లేదని మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ పార్లమెంటు స్థానాన్ని మీరు అన్ని రాజకీయ పార్టీలు కోరుతున్నాం, ఒక పార్టీ అని కాదు ఇక్కడ మేము కోరాల్సింది అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీలకు కేటాయించాల్సిందిగా కేటాయిస్తే వాళ్ళ మనుగడకు మేము పనిచేస్తాం, లేదా మేము ఖచ్చితంగా వేరే వ్యక్తిని నిలబెట్టి ప్రభుత్వాలను అల్టిమేటం ఇచ్చే పని అన్ని రాజకీయ పార్టీలు అంటే ఇచ్చే పని చేస్తామని తెలియదు. కాబట్టి మీరు మేల్కొనండి. మన హక్కుల కోసం చేస్తాం, మన హక్కులు మన కాల పని ప్రభుత్వాలు చేస్తాము, మన కళ్ళ పని చూస్తున్నట్టు ఒక్కసారి బయటకు రండి. బీసీలు కానీ మన బతుకులు మనకుందామని చెప్తున్నాం. అందుకే బీసీల అందరూ ఏకమైతే ప్రభుత్వాలకు ఒక్కసారిగా మన వైపు చూస్తాయి. అందుకని అడుగుతున్నాం, బీసీల నిద్రలేద్దాం, సమాజాన్ని నిద్రలేపుదాం. పార్లమెంటు స్థానాన్ని బీసీలకి ఇచ్చేంత వరకు కూడా పోరాటం ఆగదని మేము సంఘ నాయకులుగా అఖిల భారత స్థాయిలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలలో తిరుగుతూ పరిణామం కాబట్టి ఖచ్చితంగా బీసీల మేర్కొని మన హక్కుల కోసం మనం ఉద్యమం చేద్దామని అన్ని బీసీ సంఘాలకు కూడా పిలుపునిస్తా ఉన్నాను. అదేవిధంగా రాజకీయ పార్టీలు కూడా మేము హెచ్చరిక చేస్తాను. ఈసారి కనుక మీరు మార్పులు చేసుకోకపోతే ఖచ్చితంగా మా పోరాటం ఉధృతం చేస్తాం తెలియజేస్తున్నాం.